హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రధానితో సమావేశం కానున్నారట. ఎందుకంటే ap ఆర్థిక పరిస్థితులపైన వివరించడంతో పాటుగా కీలక ప్రతిపాదన కూడా ఆయన సిద్ధమైనట్టు తెలుస్తోంది. కేంద్ర బడ్జెట్లో అమరావతికి 15,000 కోట్ల రుణం ఇప్పించేందుకు కేంద్రం ముందుకు వచ్చింది. ప్రపంచ బ్యాంక్ టీం అమరావతిలో పర్యటించింది. రాజధానితో పాటుగా రాష్ట్రానికి ఆర్థిక వెసులుబాటు కలిగించేలా చంద్రబాబు కీలక ప్రతిపాదనలతో ప్రధాని modiతో సమావేశానికి సిద్ధమయ్యారు. ప్రధానితో సీఎం చంద్రబాబు ఈ సాయంత్రం భేటీ ఫిక్స్ అయింది. రాష్ట్రానికి రావాల్సిన నిధులపై చర్చించనున్నారు. నష్టపోయిన ఏపీకి, ap అన్ని విధాలుగా నష్టపోయిందని ప్రత్యేకంగా గుర్తించి రాష్ట్రానికి తగిన సాయం అందించాలని చంద్రబాబు కోరనున్నారు. polavaram, amaravathi project నిర్మాణాలకు సంబంధించిన అంశాలపై కూడా చర్చిస్తారట. రుణాల రీషెడ్యూల్ చేయాలని కోరుతున్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రానికి రుణ పరిమితి తక్కువగా ఉంది. ఈ సమయంలో కేంద్రం ప్రత్యేకంగా వెసులుబాటుతో పాటుగా ఆర్థికంగా అండగా నిలవాలని చంద్రబాబు నాయుడు కోరనున్నట్టు తెలుస్తోంది. amaravathi నిర్మాణానికి సంబంధించి సహకారం అందిస్తామని బడ్జెట్ ప్రసంగంలో నిర్మలా సీతారామన్ హామీ ఇచ్చారు. రాష్ట్ర పరిధిలో రుణాలు కాకుండా ప్రత్యేకంగా రుణ సదుపాయం కల్పించడం ద్వారా రాష్ట్రం పైన తక్షణ ప్రభావం ఏమీ ఉండదు. 30 ఏళ్ల తర్వాత రుణం తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా అమరావతికి తీసుకునే రుణంలో కేంద్రం ఎంతవరకు గ్రాంట్గా ఇస్తుందనేది ఈ పర్యటనలో చంద్రబాబు స్పష్టత కోరుతున్నట్టు తెలుస్తోంది. ఈ అంశాలపైన ప్రధానితో పాటుగా సాయంత్రం 6 గంటలకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో కూడా చంద్రబాబు భేటీ కానున్నారు. ఇక రాత్రి 7 గంటలకు కేంద్ర హోంశాఖ మంత్రి amith shaaతో చంద్రబాబు భేటీ అవుతారు. రాష్ట్రంలో రాజకీయ పరిణామాలపైన చర్చించనున్నారు. తొలి రోజు పర్యటనలో భాగంగా polavaram ప్రాజెక్టు నిర్మాణానికి సాధ్యమైనంత త్వరగా నిధులు కేటాయించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ని కోరారు. లేదంటే మరో సీజన్ కోల్పోయే ప్రమాదం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ముందు కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టాలి, తర్వాత earth cum rock fill dam నిర్మించాలి, కాఫర్ డ్యాములు కొంత తగ్గించి సీపేజ్ మొత్తం ఎత్తివేస్తూ వాల్ను పూర్తి చేయాల్సి ఉంటుందని ఆయన వివరించడం జరిగింది. చూద్దాం, చంద్రబాబు పర్యటన రాష్ట్రానికి లాభం చేకూరితే హ్యాపీయే కదా. ఎస్.